Dr.BR అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం పరిధిలో బడంగ్పేట్ మరియు మీర్పేట్ కార్పొరేషన్లో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన టిపిసిసి ప్రధాన కార్యదర్శి, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ mayor చిగిరింత పారిజాత నరసింహారెడ్డి. ఈ సందర్భంగా mayor మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశానికి దిక్సూచి, అలాగే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి, సమాజ ఉన్నతి కోసం పోరాడిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. ఆ మహనీయుని ఆశయాలను ప్రతి ఒక్కరూ పాటించాలని పారిజాత నరసింహారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు వంగేటి ప్రభాకర్ రెడ్డి, పెద్దబావి సుదర్శన్ రెడ్డి, రాళ్లగూడెం సంతోషి శ్రీనివాస్ రెడ్డి, ఏనుగు రాంరెడ్డి, ముత్యాల లలితాకృష్ణ, మాజీ వైస్ చైర్మన్ చిగిరింత నరసింహారెడ్డి, మహేశ్వరం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి, బడంగ్పేట్ అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, బీజేపీ నాయకులు సూరకర్ణారెడ్డి, కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు అమృతా నాయుడు, గుడ్ల శ్రీనివాస్, గట్టు బాలకృష్ణ, గట్టు మెహపాల్, ఇంద్ర, పంబాల నరసింహ, తిరుమలేష్ మరియు ఇతర నాయకులు, అంబేద్కర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి దిక్సూచి, రాజ్యాంగ నిర్మాత, రూపకర్త, అలాగే బడుగు బలహీన వర్గాల కోసమే కాదు, సమాజ ఉన్నతి కోసం, ప్రతి ఒక్కరి సమాన హక్కులు, ఐక్యత కోసం పోరాడినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు ప్రతి వాడలో, ప్రతి ఊర్లో ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరం బయటికి వెళ్ళి స్వేచ్ఛగా మాట్లాడుతున్నామంటే, స్వేచ్ఛగా తిరగగలుగుతున్నామంటే, మన కోసం ఏం హక్కులు ఉన్నాయో వాటిని పోరాడి సాధించుకోవడానికి ముందుకున్నాము అంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఒక రాజ్యాంగం. మరి ఆ మహనీయుని బాటలో నడుస్తూ ఆ మహనీయుని ఏవైతే మన హక్కుల కోసం పోరాడిండో ఆ హక్కులను సాధించుకోవడానికి కూడా ఈరోజు ప్రతి ఒక్కరం కూడా చైతన్యం అవుతున్నాం. మరి ఈ చైతన్యము దినదిన అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరం కూడా సమాజం కోసం, సమాజంలో ఉన్న ప్రతి ఒక్క హక్కు కోసం మనం కలిసి ఉండాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఒక ఐక్యతగా లౌకికవాదంతో వెళ్తున్నటువంటి ఈ రాజ్యాంగానికి ఒక మంచి పేరు ఉంది. దేశాల అన్ని దేశాలలోనే భారతదేశ రాజ్యాంగము అంటే ఒక మంచి అభిప్రాయం ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగానికి లోబడి మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని, సమాజంలోని యువకులకి ఒక మంచి పాత్ర, మహిళలకి ఒక పాత్ర, అంటే ప్రతి ఒక్క వర్గానికి సంబంధించినటువంటి కీలక పాత్రలను ఉద్దేశించి ఆ రోజులలోనే గ్రహించి రాసినటువంటి రాజ్యాంగానికి విలువనియాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ambedkar jayanthi ఉత్సవాలు నిర్వహిస్తున్నందుకు అంబేద్కర్ గారి ఆశయాలను ముందు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.